పూర్వం ఒక రాజు తన శక్తి గురించి గర్వంగా చెప్పుకుంటూ ఉండేవాడు, హనుమంతుడులాంటి శక్తి నాకుంది అని. అలా అని తన బలంతో ఎంతో మందిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. ఆ ఇబ్బంది పడ్డవాళ్లల్లో ఒకలు హనుమంతుని భక్తుడు. ఆ నిజభక్తికి హనుమంతుడు కరిగి భక్తుడిని ఆ కష్టం నుంచి బయటపడేయటానికి తానే ఆ రాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. హనుమంతుడు రాజుతో చిరునవ్వుతో ఇలా అన్నాడు: శక్తి కేవలం శరీరంలో ఉండదు రాజా, భక్తి ఉన్న చోటే అసలు బలముంటుంది. బలవంతులు ఎప్పుడూ తమ బలంతో ఇతరుల్ని బాధించకూడదు అని చెప్పి రాజు ముందు తన ఛాతీ చింపి చూపించాడు. లోపల రాముడు, సీతా ఉన్నారు. నువ్వనుకున్నట్టు నా బలం నా శరీరంలో కాదు, నా భక్తిలో ఉంది అని చెప్పటంతో ఆ రాజు పశ్చాత్తాపంతో మోకాళ్లపై పడిపోయాడు. ఎందుకంటే ఆ రోజు అతను తెలుసుకున్నాడు, భక్తే శక్తి, శక్తే భక్తి. జై శ్రీరామ్.